రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సంఖ్యాకాండము 22వ అధ్యాయము 12వ వచనము. అందుకు దేవుడునీవు వారితో వెళ్ళకూడదు, ఆ ప్రజలను శపింపకూడదు, వారు ఆశీర్వదింపబడిన వారు అని బిలాముతో చెప్పెను. హల్లెలూయా. మరి ఇక్కడ గొప్ప మరి అధ్యాయం కింద ఈ యొక్క అధ్యాయం మనకి కనిపిస్తూ ఉంటుంది. మరి బాలాకు మోయాబీలో రాజు అయినటువంటి మరి బాలాకు మరి ఇక్కడ ప్రవక్తగా ఉన్నటువంటి బిలామును పిలిచినప్పుడు బిలాముకు ఒక గొప్ప ఆధిక్యత దేవుడిచ్చాడు. బిలాము ఎవరినైతే ఆశీర్వదిస్తాడో వారు ఆశీర్వదింపబడతారు, ఎవరినైతే శపిస్తాడో వారు శపింపబడతారు. అటువంటి ఒక గొప్ప వరము కలిగి ఉన్నాడు బిలాము. అయితే ఇక్కడ బాలాకు ఆ విషయము తెలుసుకుని ఇజ్రాయేలీనే మరి శపించమని బాలాకు ఒక వర్తమానమును బిలాముకు పంపిస్తూ ఉంటాడు. మరి అయితే అప్పుడు దేవుడు మధ్యలో కలుగ చేసుకుని చెప్తున్నటువంటి మాట ఇది: నీవు వారితో ఏమాత్రం కూడా వెళ్ళకు, బాలాకు రాజు వద్దకు నీవు వెళ్ళకు. ఎందుకో తెలుసా? వారు నా బిడ్డలను శపించమని చెప్తాడు గనుక నా బిడ్డలను నువ్వు ఏమాత్రం కూడా శపించడానికి వీలు లేదు. వారు ఆశీర్వదింపబడినటువంటి బిడ్డలు బిలాము, ఇది జ్ఞాపకం చేసుకో అని అక్కడ దేవుడు బిలామును హెచ్చరిస్తూ ఉన్నాడు. మరి ఇక్కడ ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, దేవుని చేత ఎన్నుకోబడినటువంటి బిడ్డలముగా గనక మనం ఉంటే, దేవుడు ఆశీర్వదించినటువంటి బిడ్డలుగా గనక మనం ఉంటే, మరి ఎంతటి మరి అభిషేకం ఉన్నటువంటి వారైనా, ఎంతటి వరములు ఉన్నటువంటి వారైనా, ఎంత గొప్పవారైనా మనల్ని శపించడానికి వారికి ఎలాంటి అధికారం కూడా దేవుడు ఇవ్వలేదు. హల్లెలూయా. మరి ఎవరైనా సరే కావచ్చు, మన గనక దారి తప్పిపోతున్నా లేదు అనంటే మనము గనుక మరి ఎలాంటి స్థితిలో ఉన్నా సరే మనల్ని బట్టి ఎవ్వరు కూడా మనల్ని శపించలేరు. ఎందుకు అనంటే దేవుడు మనల్ని ఆశీర్వదించాడు గనుక, దేవుని బిడ్డలుగా మనం ఉన్నాము గనుక మనల్ని శపించేటువంటి అధికారము దేవుడు ఎవ్వరికి కూడా ఇవ్వలేదు. మనం అనేక సార్లు అనుకుంటాం, అయ్యో పలానా వాళ్ళు నాకు శాపం పెట్టేశారండి, లేదా పలానా కుటుంబం నాకు ఇది పెట్టారని, అందుకే మా కుటుంబం ఎలా అయిపోయిందని. అయితే దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది, నీవు దేవుని కొరకు జీవించినప్పుడు, దేవుని కొరకు నువ్వు ప్రయాసపడుతూ ఉన్నప్పుడు, దేవుడు ఎన్నుకున్నటువంటి ఎన్నికలో నీవు ఉన్నప్పుడు, దేవుని యొక్క ప్రజగా నువ్వు ఎదుగుతూ ఉన్నప్పుడు, దేవుని సన్నిధానంలో నువ్వు వాడబడుచూ ఉన్నప్పుడు నీ పైన ఎవరి శాపము కూడా పనికిరాదు. ఎవరికి కూడా అటువంటి అధికారము దేవుడు ఇవ్వలేదు అనేటువంటి విషయము మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ ఇజ్రాయేలును దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. ఇజ్రాయేలు మధ్యలో పడిపోతుంది, తిరిగి లేస్తూ ఉంది, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నారు. అయినప్పటికీ కూడా దేవుడు అక్కడ బిలాముకి ఎలాంటి అధికారం ఇవ్వలేదు ఇజ్రాయేలును శపించడానికి. ఎందుకు అనంటే కారణం ఏమిటి అనంటే, దేవుడు ఇజ్రాయేలును ప్రేమిస్తున్నాడు. దేవుడు ఇజ్రాయేలును కనాను దేశం వైపు నడిపించాలనుకుంటున్నాడు. ఒకవేళ వారు తప్పు చేస్తే శిక్షించేటువంటి అధికారము దేవునికి మాత్రమే ఉన్నది. ఆ విషయము ఆయన అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈరోజు మనము కూడా తప్పు చేస్తే శిక్షించే అధికారం దేవునికి మాత్రమే ఉన్నది. కానీ మన పైన శాపము కురిపించేటువంటి, మరి ఎవరైనా శాపం పెట్టాలని అనుకున్నా, మనకు వ్యతిరేకంగా విరోధులుగా ఎవరైనా పనిచేస్తున్నా సరే ఆ శాపాలు కానీ అవి ఏవి కూడా మన పైనకి రావు. ఎందుకంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడు కనుక, ఎందుకంటే దేవుడు మనల్ని దీవించాడు కనుక, ఎందుకంటే మనల్ని ఆయన బిడ్డలుగా ఎంచుకున్నాడు కనుక, ఎన్నుకున్నాడు కనుక మన పైన ఎటువంటి మరి భయంకరమైనటువంటివి రాకుండా ఆయన మనల్ని దీవించేటువంటి దేవుడు. కాబట్టి మనము మరి ఆలోచన విధానం మార్చుకుంటూ మనము దేవుని కొరకు జీవించాలి. మనం దేవుని పైన ఆధారపడి జీవించాలి. మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారముగా ఉండాలి. మనము ఆయన పైన మన నమ్మిక ఉంచి ముందుకు కొనసాగింపబడేటువంటి బిడ్డలుగా ఉండాలి. ఇజ్రాయేలు సనుగుకున్నట్టుగా మనం మన జీవితాల్లో సనుగుకొనుట ఏమాత్రం కూడా తగదు. ఆ విషయం మనం జ్ఞాపకం చేసుకుంటూ మరి దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదంతో ముందుకు వెళ్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా యేసయ్యా, మీకు వందనాలు. నిజమే ప్రభా, నువ్వు ఆశీర్వదించిన ప్రజలను ప్రభా ఎవ్వరునూ శపించడానికి వీలు లేదు ప్రభా. నీవు దీవించినటువంటి బిడ్డలకు నాయన సమృద్ధి నీవే ఇచ్చేటువంటి దేవుడు ప్రభా. అయా, ఈ యొక్క అధ్యాయంలో గాడిదకు నోరునిచ్చినటువంటి దేవుడు నీవే నా తండ్రి. అయా నిజమే ప్రభా, అయా తండ్రి, నువ్వు ఎలాంటి కార్యములైనా చేయగల సమర్థుడు నా యేసయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. నా తండ్రి, నీ యొక్క ఆశీర్వాదంతో మేము ముందుకు కొనసాగుతూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఎల్లప్పుడూ నీ బిడ్డలుగా వాడబడుటకును సహాయం దయచేయమని ఈ ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంచున్నాము మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.